సినిమా షూటింగ్ సమయంలో నటీనటులు గాయపడుతూ ఉంటారు. ఇప్పటికే చాలా మంది హీరోలు గాయాల పాలై హాస్పిటల్లో కూడా చేరారు. అలాగే కొంతమంది హీరోయిన్స్ కూడా షూటింగ్స్ లో గాయపడ్డారు. అలాగే బాలీవుడ్ బ్యూటీ తానీషా ముఖర్జీ కూడా ఓ షూటింగ్ సమయంలో తీవ్రంగా గాయపడ్డారు. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూకి వచ్చిన ఆమె ఆనాటి ప్రమాదకర సంఘటనను గుర్తు చేసుకుని ఎమోషనల్ అయ్యారు. నా మొదటి సినిమా ఇష్. నేను ఆ సినిమా షూటింగ్లో ఓ ఎత్తైన కొండపై నుంచి కిందకు పడ్డాను. ఆ సమయంలో నా తలకు గాయమైంది. డాక్టర్స్ నా మెదడుకు గాయమైందని తెలిపారు. ఏడాది పాటు రెగ్యులర్గా ఆస్పత్రికి వెళుతూ ట్రీట్మెంట్ తీసుకున్నాను. మళ్లీ సాధారణ స్థితికి రావడానికి ఒక సంవత్సరం పట్టింది. అయితే నా మెదడుకు గాయమైందని ఎవ్వరికీ చెప్పలేదు. అసలే మొదటి సినిమా, నన్నెక్కడ తీసేస్తారో అని చెప్పలేదు. కానీ ఆ బాధతోనే షూటింగ్లో పాల్గొన్నా. అయితే బ్రెయిన్ డ్యామేజ్ కారణంగా యాక్టివ్గా కనిపించలేకపోయాను. చాలా సన్నివేశాల్లో ఎక్స్ప్రెషన్ సరిగ్గా పలికించలేకపోయాను. దాంతో చాలా మంది నాకు నటన రాదు అని విమర్శించారు. కానీ వారికి నా గాయం గురించి తెలియదు కదా అని చెప్పుకొచ్చింది తానిషా ముఖర్జీ. ఇక తానిషా ముఖర్జీ ఎవరో కాదు, Bollywood star hero Ajay Devgan wife, star heroine Kajol చెల్లెలు. కాజోల్ హీరోయిన్ గా సక్సెస్ అయిన తర్వాత తన దారిలోనే సినిమాల్లోకొచ్చిన తానీషా బాలీవుడ్ లో మాత్రం స్టార్ ఇమేజ్ దక్కించుకోలేకపోయింది. తెలుగులోనూ యంగ్ టైగర్ ఎన్టీఆర్ సరసన కంత్రి సినిమాలో నటించింది. కానీ ఇక్కడ కూడా అనుకున్నంత గుర్తింపు తెచ్చుకోలేకపోయింది.